మరి మా కోటిరెడ్డి గారు ఆయన బాగా లావుగా ఉంటాడు కాబట్టి నాకు బాగా గుర్తులేండి ఆయన మొదటి నుంచి మాకు మాది ఒక ఇంగు ఒకటి ఉంది దాంట్లో భాగస్వామ్యం ఆయన అలాగే ఇక్కడ ఉన్నటువంటి మండల ప్రెసిడెంట్లు మండల కన్వీనర్లు జెడ్పీటీసీలు ఎంపీపీలు మరి గ్రామ సర్పంచ్లు ఇక్కడ ఉన్న మా పెద్ద ఆయన ఏరారెడ్డి గారు ఇలా ఇతర ఉన్న ప్రతి ఒక్కరికి మరి ఇక్కడ ముందున్నటువంటి మా నాయకత్వాన్ని బలపరుస్తూ మేము మీకు ధైర్యం మేమున్నాము అని చెప్పి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ముందున్న నాయకులు కార్యకర్తలు అభిమానులు అందరికీ పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ అనుకున్నంత నాలుగు సంవత్సరాలు లేదు రెండు సంవత్సరాల్లోనే మీ పని కాడి కింద వేస్తే కాడి కింద మటికి ఇంకొక ఆయన మీ నాయకుడు ఒక ఆయన అబ్బా మీరు బలి చెప్తానండి నేను బలి నీతిగా నిజాయితీగా ఉంటానండి నేను చెబుతున్నా ఆయన చెప్పేది అంతా శుద్ధ అబ్బా ఆయనకి ఆయన మాటలకి ఇక్కడ మిస్ అయిన వాళ్ళు మూడు వేల ముప్పై వేల మంది మిస్ అది అందరూ మరి ఎక్కడ ఆయన చెప్పాలబ్బా మరి ఆయన పరిస్థితి అద్భుతంగా ఉంది ఆయనేం జ్యోతి పాపం లోకేష్ గారి దెబ్బకి చంద్రబాబు గారి దెబ్బకి ఆయనే అద్మాన పరిస్థితిలో ఉన్నారని ఈ సందర్భంగా తెలియపరుతుంటూ అబ్బు మా నా పరిశీలకు ఉన్నారు మరి మాట్లాడే వాళ్ళందరూ ఉన్నారు మీరందరూ ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు ఇక్కడ అంటే నిజంగా అంటే మీకు మా ఏమైనా ఉంటుంది ఎందుకంటే మీతో దగ్గరగా ఉంటారు కాబట్టి ఆ నాయకత్వం అంటే ఏంటో ఈ పెద్దలందరికీ ఎలా చొక్కలు ఎలా కనపడ్డాయో మీకు తెలుసు రేపు పొద్దున చొక్కలు కాదు అక్కడ చూడాల్సి వస్తే నక్షత్రాలు అక్కడ గెలవాల్సి వస్తుంది మీరు ఇప్పుడు ఈ మధ్య చంద్రబాబు నాయుడు చదువుతున్నాడు ఆడ ఏడాది బిడ్డబడి పెడదామని ఏడాది ఆయన చెక్క పూలు కాదు ఆయన పైన ఆ పైకి పోవడమే వీళ్ళంతా ఉండే పరిస్థితి లేదని మరి ఒకసారి సందర్భంగా తెలియపరుస్తుంటూ ఏదైనా కానీ మనం కానీ వాళ్ళు కానీ ఎవరైనా అండి మరీ దుర్మార్గాలు చేయకూడదండి అబద్ధాలు ఆడే అది ఎంత నీచమైన అబద్ధాలు ఎన్ని అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చారంటే అసలు ప్రతి ఒక్కడూ అబద్ధమే అసలు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు మాటే అబద్ధం చంద్రబాబు నాయుడు గారే అబద్ధం ఇంకా ఆయన లోకేష్ ఉన్నారు అంతా మరి ఇంకా ఆయన చేస్తున్నటువంటి మోసం గురిడి గారడి ఆ దప్పు ఆ వసూళ్ళు అవన్నీ చూస్తుంటే మంచి పోతుంది ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్నారే ఈ రాష్ట్రాన్ని కాపాడాలి కాపాడగలిగే సమతుడు జగన్మోహన్ రెడ్డి గారు రావాలి ఈ రాష్ట్రాన్ని కాపాడాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు తప్పు జరిగింది ఆ తప్పుని సరిదిద్దుకుందాం అని ఈ రోజు లక్షల కొన్ని మన నాయకుడు బయటకు వచ్చే వేల కొన్ని జనం తండోపతండోలుగా వస్తున్నారంటే వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం ఈ రాష్ట్ర ఆర్థికంగా పూర్తి స్థాయిలో మింగేస్తున్నారు ఈ తిమానాల నుంచి కాపాడుకుందాం అనే భావంతో ప్రజలందరూ ఉన్నారని రేపు మన రజరామ్మ గారు కూడా అనుకున్నది మేము అనుకున్నది దాని అన్నిటికంటే కూడా మంచి మెజారిటీతో గెలిచి మళ్ళీ పూర్వం వైభవం సృష్టిస్తుందని ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ మనం చేసుకుంటూ వ్యాపారంటే ఇంకా మా గోపిరెడ్డి గారు ఆయన శ్రీనివాసరెడ్డి గారు శ్రీకృష్ణుడు లాంటి శ్రీరాముడు శ్రీకృష్ణుడు అన్ని కలిపితే గోపిరెడ్డి గారు గోపిరెడ్డి గారు మాకు మా అమ్మాయికి మా ఇప్పుడైనా సమర్థుడు దానికి తోడు మా గౌతమ్ రెడ్డి గారు ఎన్నో పోరాటాలు చేసినటువంటి యోధుడు అలాంటి వారి సారథ్యంలో జిల్లా మంచి స్థాయికి ఎదగలదని మరొకసారి తెలియపరచుకుంటూ మా సోదరుడు మా మా నాగార్జున యాదవ్ కూడా ఇలా తిరిగి చేయాల్సిన అవసరం ఉంది నువ్వు ఎదగాల్సిన అవసరం ఉంది ఈ పల్లాడికి నువ్వు కాదు ఈ అవసరం ఉందని మరొకసారి సందర్భంగా తెలియపరచుకుంటూ అందరికి ఎవరో ఏమి ఇది కానీ ఉడతూ ఉడతలు ఉడతలు ఏమైతే ఏమనుకున్నాక మీరందరూ బ్రహ్మాండం ఉంటారు ఆయన మీకు మేమున్నామని మరొకసారి సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం మన రజనమ్మ ఏర్పాటు చేసినటువంటి బాబు సూరిటీ మోసం గ్యారెంటీ అనే దాంట్లో ఎక్కడా సందేహం లేదు అని మిమ్మల్ందరం చూస్తుంటే మీ అందరి మధ్య మన రజినమ్మ గారు మాట్లాడుతూ ఉంటే ఇంకా ఇంకా వినాలి అనిపించింది కానీ వారికి ఆరోగ్యపరంగా కాస్త మరి ఇబ్బందిగా ఉండి ఆమె కొంతవరకే చెప్పగలిగింది ఇంకా వాళ్ళ గురించి చెప్పాలంటే వాళ్ళ దుర్మార్గాల గురించి చెప్పాలంటే ఆమె చెప్పగలదు ఆ సమస్యల్ని ఎదుర్కోగలదు నిలబడి పోరాటం చేయకదు మీ ముందు ఆ ముందుండి పోరాటం చేసే కెపాసిటీ కేపబిలిటీ ఉన్న నాయకురాలు మా చెల్లెమ్మ రజనమ్మని సందర్భంగా తెలియపడుతున్నాను మా చెల్లెమ్మ కూడా అండ అన్ని విధాల చెల్లెమ్మ ఎంతో మంది మురుగుతూ ఉంటారు ఏనుగు పోతుంటే ఎంతో మంది ఎన్నో కుక్కలు మురుగుతూ ఉంటాయి ఆ కుక్కల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదని మీ అందరికీ సౌనీయంగా మనవి చేస్తున్నాను ఆమె ఏంటో ఆమె నిజాయితీ ఏంటో ఆమె క్యారెక్టర్ ఏంటో ఆమె క్యారెక్టరే ఈరోజు మంత్రిగా ఎదిగింది ఇంకా కూడా మంచి ఉన్నత స్థాయికి ఎదగలదని మీ అందరికీ సందర్భంగా తెలియపరచుకుంటూ ఇందాక చెప్పారు భయపడుతున్నారని భయం అంటే ఒక సమర్థుని చూస్తే భయపడతారు ఒక సమర్థు చూసి వాళ్ళకు నిద్ర పట్టిన పరిస్థితి నిద్ర పట్టిన రాత్రులు ఎన్నో గడిపారు పారిపోయిన మాట వాస్తవం అది అందరికీ తెలుసు ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరచుకుంటూ అలా అలాగే ఇక్కడ పిలిచినందుకు ఆమె ప్రత్యేకమైనటువంటి నా కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ రజనమ్మ గారికి అదే విధంగా మా పేషెంట్ గారు మా వర్కింగ్ పేషెంట్ గారు మా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి రెడ్డి గారు ఇక్కడ ప్రతి విషయంలో ఆయన మా అందరిని కలుపుకొని పోయేదానికి ఏదన్నా అవసరమైనప్పుడు నరసరా హెడ్ క్వార్టర్ లో ఉండి గారు గారిని వస్తున్నా అని చెప్పినా కూడా రామ్మా నేను ఉంటానని చెప్పి నేను వస్తున్నానని చెప్పే రాన్నున్నానని చెప్పి పార్టీకి స్వపూర్తిగా పనిచేస్తున్నటువంటి వారికి ఇవాళ పార్టీ ఆయనకి మంచి బాధ్యతలను అప్పుచెప్పడం చాలా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ అదేవిధంగా మా అన్న గౌతమ్ రెడ్డి అన్న వాస్తవంగా పల్నాడు జిల్లాకే కాదు ఇక్కడ పరిశీలకుడుగా ఉన్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అందరితో అందరిని సమన్వయం చేసి నాయకుల్ని కార్యకర్తలని అందరిని సమన్వయం చేసి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన గౌతమ్ రెడ్డి అన్న రావటం చాలా మన మన జిల్లాకు కూడా ఆయన సేవలు చాలా అవసరమని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ వారిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ అదేవిధంగా మన నాగార్జున యాదవ్ ఆయన చిన్న పిల్లాడు నుంచి కూడా పార్టీ కోసం పార్టీ అభివృద్ధి కోసం జగనన్న కోసం జగనన్న ముఖ్యమంత్రి అయ్యేదాని కోసం ఆయన పోరాటం చేసిన వాళ్ళలో ఒకడు మా నాగార్జున యాదవ్ మా సోదరుడు చిన్న పిల్లాడు అయినా కానీ దమ్మున్న నాయకుడిగా ఎదగడానికి అవకాశాలున్నాయి ఇంకా ఇప్పుడు కూడా ఇంకా ఆయన తిరగాలి మన పల్నాడు జిల్లా వాసి ఆయన పల్నాడు జిల్లా అంతా కూడా తిరిగి ఇంకా పార్టీని డెవలప్ దాంట్లో వారు ముందుంటారని మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ బాబు గారు చెప్పింది మరి ఆ మాసాన్ని ఎలా అమలు పరుస్తున్నారు ఇక్కడ పుల్లయ్య పుల్లయ్య ఆయన పుల్లయ్య గారు కానీ అదేవిధంగా వారికి వెనకొండి మద్దతుగా ఉండేవారు ఉన్నారు కొందరు ఎప్పుడు కూడా నేను ఒక్కటే చెప్తున్నా మన ముఖాన్ని మనం చూపించుకోవాలి కానీ ఎదుటి ముఖాలను చూపించి మనం వెనకుండి మాట్లాడటం అనేది నా అది పెద్ద నచ్చదు ఏదన్నా ఉంటే ఎవరైనా కానీ ఆయన ఎంతటి సమర్థుడైనా కానీ మనకి మన గుండా మాట రావాలి కానీ ఇంకొకరు చెప్పిన మాట మన గుండా వచ్చే పరిస్థితి అది మరి మీరు ఆలోచించండి మీకు తెలుసు ఈ సిలకలూరుపేటలో రాజకీయం చేయటం అనేది అందరికీ సాధ్యపడనటువంటి పరిస్థితి అది కొందరికే సాధ్యపడింది ఆ కొందరిలోనే మళ్ళీ చెల్లెమ్మ ఎక్కడికి రావాలి అని హైకమాండ్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించడం జరిగింది ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చేసే అరాచకాలని అట్టుకోవాలంటే మన నాయకురాలు రజినమ్మ గారికి సాధ్యం యుద్ధం చేయగలదు యోహ రచించగలదు గుర్ర స్వారీ చేయగలదు ఆ స్వారీలో గుర్రం పాదాల కిందమ్మకు ఉంది కాబట్టి ఇక్కడ పంపించడం జరిగింది కావాలి ఇక్కడ ఈ సిలకలూరు ఈ జిల్లా ఏంటండి ఆ రాష్ట్రంలోనే ఆ రాజకీయం అంటే అంటే అతి అతి తక్కువ సమయంలో పెద్ద స్థాయిని మరి పెద్ద స్థాయికి ఎంత కలిగిందంటే అది ఖాతా కదరా ఇల్లు మనం గుడ్డిపచ్చి అమ్ముకున్నా లేకపోతే ఇంకొకటి అమ్ముకున్నా ఇంకొకటి అమ్ముకున్నా మనం ఏం చెప్పినా మీరు మీ మీ సంగతులు ఎవరికి తెలియదు ఇక్కడ ఈ శిలకలూరు పేటలో మాట్లాడేటప్పుడు ఆడబిడ్డ భగినమ్మ ఆ మాటలు మాట్లాడేటప్పుడు మీరు మీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిన సమయం మరి మాట్లాడుతున్నటువంటి మాటలకి రేపు ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా మాట్లాడామే అనే బాధపడాల్సిన రోజు వస్తుందని మీరు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపడుతున్నాను ఎక్కడ తగ్గవని మేము అనుకునేము దీంతో తగ్గాల్సి అర్థం లేదు ఒక్కటే కాదు ఇక్కడ మేము ఉన్నాం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అది గుర్తు చేసుకోవాల్సిన అవసరం నీకుందన్న సంగతి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం నీ సంగతి ఏందో నీ బ్రతికేందో అవన్నీ చెప్తే మమ్మల్ని మేము అవమాన పరచుకున్నట్లుగా ఒక రకమైనటువంటివి కోణంలోకి వెళ్తే మళ్ళీ ఎందుకంటే మీ నీ తినాలే మాది తినాలే అని మరీ బాగా ఏం చేసుకుంటుంది అందుకనే ఏం చేసుకుంటున్నాయి అందరు డబ్బులు చంపాయించి కుటుంబం మొత్తం డబ్బులు చంపా ఏం చేసుకోవాలి మనం తీసకపోతాం ఒక రూపాయి మనం ఆ రోజు కింద స్థాయిలో ఏమేరుకున్నామో అదే కదా చేసపోయేది అది గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియపరచుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నా మీరు అనుకుంటున్నారు మీ ఎమ్మెల్యేలు మీ నాయకులు మీరు చేస్తున్నటువంటి దుర్మార్గాలు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు మీరు ఒక్కడిగా ఒక ఏదో చెప్పారు డుగా ముందడుగా మీ ముందడుగేందో తొలి అడిగేదో మాకు తెలియదు కానీ మీ అడుగంత వెనకడుగని చెప్తున్నారు మీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పేరు మర్చిపోతున్నాం తుల్లవి గారు నేను అక్కడే చెప్తున్నా నాకైనా చదువు పోదు లేదు లేదు రావులు పోదు మనకు పెద్ద రావు ఇది కాదు నేను పొల్ల గారి తప్ప డబ్బు చెప్తున్నా ఏంటండి అసలు ఈ శిలకలూరు ప్యాక్ మీరు చేస్తున్నటువంటి దానికి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని చెప్తున్నారంట కదా ఇదేమి చేతాయ్యా ఇదేమి పాలన అయ్యా ఇదేమి ముందడుగయా మనం వెనకడుగు ఎత్తు ముందడుగు అని చెప్పుకుంటున్నాం మీ ముందు కానీ వెనక్ కానీ ఒక్కడ లేకపోతే మీకు ముందడుగు తుల్ అడుగు ఎలా దాగిద్దని మీ నాయకుడు చేతుండు మీ నాయకుడు అమ్మటి జనం లేదు ఎక్కడ ఉన్నటువంటి ఈ శిలకల బాటలో నేను గెలిచాను ఇంకొక ఆయన మీద గెలిచానని చెప్పుకునే మీరందరూ రేపు పొద్దున ఎక్కడ పోటీ ఎవరితోటి నీకు ఇబ్బందులు వచ్చినాయి పాపం నువ్వు ఎంత బాధపడుతున్నావో నీకు బాధ నేను అర్థం చేసుకోగలను అయినా నేనేం చేసే నువ్వు చెప్పు ఇది తినాలి అది తినాల గాని మనం ఏమి చేయలేని పరిస్థితి అబ్బా చూద్దాం అబ్బా మరి పరిస్థితులు ఎలా ఉంటాయో మనం అందరం ఒకసారి మీరు చేస్తున్న ప్రతి ఒక్కటి మీ రెండు బుక్కి బదులు ఒక బుక్ రాస్తుందంట ఆ రోజు ఇంట్లో కూర్చొని ఆ ఇంట్లో కూర్చొని ఆ రెండు బుక్కుల సంగతి తేలిస్తే మీరు ఎవరైతే ఇబ్బంది పెడుతున్న ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకు ఒక బుక్ రాస్తుంది ఎవరైతే గ్రామాల్లో మా నాయకుల్ని దృష్టిలో పెట్టుకుని ఇబ్బంది పెడుతున్నారో మీ ఎమ్మెల్యేల మీద మీ ముఖ్యమంత్రి గారి మీద ఇవన్నీ కూడా రేపొద్దున వాళ్ళు సంధించే బాణాలు దెబ్బకి మీరు ఆ దాటికి తట్టుకోలేని పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియపరుతున్నాను